రెడ్డి కులం జనాభాలో నాలుగు పాయింట్ సున్నా ఆరు శాతం ఉన్న అసెంబ్లీలో ముప్పై మూడు శాతం సీట్లు గెలుచుకున్నారు. వెలమ కులం జనాభా సున్నా పాయింట్ రెండు ఎనిమిది శాతం, వారు గెలిచిన సీట్లు నూట నలభై ఎనిమిది. శాతం వారీగా చూస్తే ఎనిమిది పాయింట్ ఐదు ఆరు శాతం సీట్లను సున్నా పాయింట్ రెండు ఎనిమిది శాతం జనాభా గెలవడం జరిగింది. కమ్మ, బ్రాహ్మణ కులాలు తక్కువ జనాభాతో కూడా అధిక స్థాయిలో ప్రాతినిధ్యం సాధించారు. కమ్మలు గెలిచినవి డెబ్బై మూడు, బ్రాహ్మణులు నూట ఇరవై ఏడు. అదే బీసీలలో ముదిరాజ్ జనాభా చూసినట్లయితే ఆరు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, కేవలం ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం సీట్లు మాత్రమే వారు ఇప్పటివరకు గెలిచారు. అంటే ఇరవై తొమ్మిది సీట్లు మాత్రమే ఇప్పటి వరకు గెలిచారు. వడ్డెర, కుమ్మరి, నాయి బ్రాహ్మణ వంటి అధిక జనాభా ఉన్న బీసీ కులాలు ఒక్క సీటు కూడా గెలవలేకపోయారు. అలాగే ఈనాటికి కూడా పద్నాలుగు బీసీ కులాలు కాకుండా ఉన్న మిగతా నూట పదహారు కులాల్లో తొంభై కులాలు అసెంబ్లీ గడప దొక్కలేదు. బీసీలలో అధిక జనాభా కలిగి ఉన్న కేవలం ఐదు కులాల నుంచి మాత్రమే అసెంబ్లీకి అభ్యర్థులు ఎలగలుగుతున్నారు. అగ్రకులాలైన రెడ్డి, వెలమ, కమ్మ, బ్రాహ్మణులు, వైశ్యులకు జనాభా దామాషా ప్రకారం రావాల్సిన సీట్లు నూట పంతొమ్మిది, కానీ వారు గెలిచినవి తొమ్మిది వందల నలభై ఎనిమిది, అదనంగా పొందింది ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. వారి జనాభా కంటే అదనంగా గెలుపొందినవి పూర్తిగా బీసీలవే. బీసీలారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఇది మన దేశంలో అమలవుతున్నటువంటి ప్రజాస్వామ్యం. బీసీఏలో ఉన్నటువంటి కొన్ని కులాలు ఈ రోజు కూడా గ్రామ పంచాయతీ పదవి కూడా దక్కించుకోలేని దుస్థితిలో ఉన్నాయి. మరి ఈ దుస్థితి మారాలంటే మొట్టమొదట ఆయా కులాల్లోని చదువుకొని కొంత ఆర్థికంగా బాగుపడ్డ వాళ్ళు ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలి. రాజకీయ ఆకాంక్షలు పెంచుకోవాలి. అప్పుడే మీరు మీ బీసీ కమ్యూనిటీ బావుటాను ఎగరవేసిన వారవుతారు, ఆత్మ గౌరవాన్ని కాపాడిన వారవుతారు. బీసీ ప్రజలారా, కళ్ళు తెరవండి, ఇప్పటికైనా మేల్కోండి. నష్టపోయింది చాలు, ఇంకా మరింత నష్టపోకుండా నూతన చైతన్యంతో ముందుకు దూసుకెళ్ళండి. ఇది కేవలం గణాంకాల ఆట కాదు, రాజకీయంగా నష్టపోయిన వాటాకు జరుగుతున్న అన్యాయానికి నిదర్శనం.